Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై రెండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం సోమవారం. మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పైన అన్న పేరైతే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి. మన ఛానల్ పేరు చెప్తే ఆ మండీలో అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా ధరల్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. బంతి పూలల్లో రెడ్ బంతి పూలు, ఒట్టి పూలు, డ్రై ఉండే పూలు అయితే కిలో ఇరవై రూపాయలు. త్యాంపూలు అయితే డిమాండ్ అయితే తక్కువ ఉంది. ఎల్లో బంతి పూలు, ఒట్టి పూలు కిలో ఇరవై రూపాయలు. త్యాంపూలు అయితే దయచేసి అయితే రైతులు అయితే పెరక్కండి. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ఎనభై నుండి నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయలు. ఎల్లో చామంతి, పసుపు చామంతి నెంబర్ వన్ క్వాలిటీ ఎనభై నుండి నూరు రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయలు. పింక్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయలు. చాక్లెట్ చామంతి నెంబర్ వన్ క్వాలిటీ అరవై నుండి డెబ్బై రూపాయలు, సెకండ్ క్వాలిటీ నలభై రూపాయలు. రోజాలలో ఆర్కస్వి రోజా రేట్ అయితే పెరిగింది, నూట యాభై నుండి నూట అరవై రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు నూట అరవై నుండి రెండు వందలు. కలర్ రోజా, పెద్ద రోజాలు నూట అరవై నుండి రెండు వందల రూపాయలు. సెంట్ రోజా నూట నలభై నుండి నూట అరవై రూపాయలు. ఆరెంజ్ రోజా నూట అరవై నుండి రెండు వందల రూపాయలు. మ్యాంగో రోజా నూట అరవై నుండి రెండు వందల రూపాయలు. లిల్లీ పూలు కిలో నూట ఇరవై రూపాయలు. కనకాంబరాలు వట్టి పూలు అయితే కిలో ఐదు వందలు. త్యాంపూలు అయితే మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు. మల్లెపూలు నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై రూపాయలు కిలో. సన్న సన్నజాజులు కిలో ఐదు వందల రూపాయలు. కాగడాలు కిలో మూడు వందల నుండి మూడు వందల యాభై రూపాయలు. నందివర్ధనం పూలు నూట అరవై నుండి రెండు వందల రూపాయలు. డేరా పూలు నూట అరవై నుండి రెండు వందల రూపాయలు. పన్నీరాకు నూరు నుండి నూట ఇరవై నూరు నుండి నూట ఇరవై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.